అనంతపురం జిల్లా రొద్దం మండలం పెద్ద మంతూరులో ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
భవిష్యత్తులో నీతివంతమైన పాలన ఇవ్వాలనుకుంటున్నా, సమర్థవంతమైన పాలన ఇవ్వాలనుకుంటున్నా. ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది, ఎన్ని సర్టిఫికెట్లు? 63 సర్టిఫికెట్లు. మనిషి పుడితే సర్టిఫికెట్, చనిపోతే సర్టిఫికెట్, డేట్ ఆఫ్ బర్త్కు సర్టిఫికెట్, క్యాస్ట్కు సర్టిఫికెట్, ఆదాయానికి సర్టిఫికెట్, లేకపోతే కుటుంబం ఫ్యామిలీ డీటెయిల్స్ కావాలంటే సర్టిఫికెట్. అదే మరి ఒకటి కాదు, 63 సర్టిఫికెట్లు పెట్టారు. అన్నీ తీసేస్తున్నా. మొత్తం మీ భూమి యొక్క రికార్డ్స్ అన్ని అప్డేట్ చేసేస్తున్నా. దాని మీద మీకు ఒకసారి చూపించితే మీరు ఒప్పుకుంటే అదే రికార్డ్ని కంప్యూటర్లో పెట్టుకొని ఆ రోజు నుంచి మీరు ఎవ్వరి దగ్గరికి పోవాల్సిన పని లేదు. మీరు అవసరమైతే మీ భూమి మీ పేరుతో ఉందా లేదా అని తెల్లవారితో నిద్ర లేస్తానే మీ సెల్ ఫోన్లో చూసుకునే ఏర్పాటు చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మరి ఇలాంటివి మీరు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో పనున్నా, పంచాయతీరాజ్లో పనున్నా, పోలీసుల దగ్గర పనున్నా అన్నీ కూడా సింప్లిఫై చేసి ఆన్లైన్లో పెట్టేస్తాను. దానివల్ల చాలా వరకు మీకు సులభం అవుతుంది. ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలతోనే ముందుకు వస్తున్నా. ఒకటి నేను చెప్పేది దీనిపైన మీ ఏవైతే నీళ్లున్నాయో కడాన నేల తేమ కూడా నేను మెజర్ చేస్తున్న దానికి కూడా ఒక సెన్సార్ పెట్టి ఇవి ఒక పక్క చేస్తాను. రెండోది, ఎక్కడ బోర్ ఉంది, ఎక్కడ చెక్ డ్యామ్ ఉంది, ఎక్కడ ఫామ్ పాండ్ ఉంది, ఎక్కడెక్కడ ఎలాంటి నీటి వనరులు ఉన్నాయో అవన్నీ కూడా ఆన్లైన్లో పెడతాను. అదే మాదిరిగా ఈరోజు రెయిన్ గన్స్ ఎక్కడున్నాయో అవి కూడా పెడతాను. అవి పెట్టి మీ పొలం ఎప్పుడైతే డ్రై స్పెల్ వస్తుందో, వర్షాభావ పరిస్థితుల్లో పంట ఎండిపోతుందో, ఎండిపోయే సూచన రాకమునిపే సకాలంలో నీళ్ళు ఇచ్చే పరిస్థితి తీసుకొస్తాం. మీరు పొలంలో వేరుశనగ వేస్తారు. వేరుశనగ 20 రోజులు 15 రోజుల వరకు పర్వాలేదు, 15 రోజుల తర్వాత వాడిపోవడం మొదలు పెడుతుంది. రెండోది, వేరుశనగ వేర్లు దిగేటప్పుడు నీళ్లు కావాలి, వేరుశనగ కాయలేటప్పుడు నీళ్లు కావాలి. అప్పుడు వేయకపోతే మొత్తం పోతుంది. ఆ డేటు వర్షపాతాన్ని చూసుకుని, భూమిలో తేమ చూసుకుని, మీరు గమనించకపోయినా నేరుగా నేను ఒక సెల్ ఫోన్ ద్వారా, ఒక యాప్ ద్వారా మీకు మెసేజ్ పంపిస్తాను రైతుకి. నీ పొలం ఎండిపోతా ఉంది, నువ్వు నీళ్లేసుకో, అవసరమైతే రెయిన్ గన్ నేనే పంపిస్తున్నా, దగ్గరుండి నీళ్లు కొట్టుకో, ఎక్కడి నుంచి కొట్టుకోవాలో కూడా నేనే చెప్పి దీనివల్ల ఖర్చు తగ్గుతుంది, కొట్టుకోమని కూడా చెప్తాను.
ఆ ఎక్సర్సైజ్ నేను చేస్తున్నా. ఈరోజు దానికే కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టాను. రియల్ టైం పరిపాలన కోసం ముందుకు పోతున్నా. సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం. రేపు నెల నుంచి సంక్షేమ కార్యక్రమాలు కూడా ఆదేశాలు ఇచ్చాను. ఈ నెల నుంచి ఎవరైతే సంక్షేమ కార్యక్రమాలు వస్తాయో వాళ్ళందరికీ నా వాయిస్తో ఒక మెసేజ్ పంపించమన్నా. మీకు ఇబ్బందులుంటే కూడా అవి కూడా పంపించమన్నాను. మిషన్లో కూడా అధ్యయనం చేస్తాను. నేను ఒకటి ఆలోచించాను, ఏ ఒక్క వ్యక్తికి పింఛన్ రాకుండా ఉండడానికి వీలు లేదు, ఏ ఒక్క వ్యక్తికి బియ్యం దొరకకుండా ఉండడానికి వీలు లేదు. ఎవరైనా కావాలని చేస్తే వాళ్ళపైన చర్య తీసుకుంటాను. అర్హులందరికీ ఇవన్నీ ఇస్తా. ఇప్పుడు స్మార్ట్ పల్స్ సర్వే, ప్రజా సాధికార సర్వే కూడా చేపిస్తున్నా. మీ కుటుంబ వివరాలు, మీ వ్యక్తిగత వివరాలు తీసుకుంటున్నాను. దేనికోసం అంటే నాకు ఎవ్వరూ రికమెండ్ చేయకుండా ఎవరైనా పింఛన్ రాకపోతే పింఛన్ ఇప్పిస్తా, రేషన్ కార్డు లేకపోతే రేషన్ కార్డు ఇప్పిస్తా. పేదవాళ్ళందరికీ ఆర్థికంగా బాగుపడే విధంగా కనీసం నెలకు 10,000 రూపాయల ఆదాయం వచ్చే కార్యక్రమాన్ని నేను చేపడుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది ఈరోజు నేను అనుకున్న ఒక పందా. పేదవాళ్లే నాకు దేవుళ్ళు. ఈ పేదల్ని అన్ని విధాలా బాగు చేయాలనే ఏకైక ఆలోచన తప్ప నాకు వేరే ఆలోచన లేదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను మిమ్మల్ని కోరేది, నేను ఇవన్నీ చేస్తాను, మీ దగ్గర నుంచి సహకారం కావాలి. నేను చెప్పింది మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు రాత్రికి వెళుతున్నా, మళ్ళా అనంతపూర్ వెళ్తాను, వీడియో కాన్ఫరెన్స్ అవుతున్నా, మళ్ళా పెట్టుకొని ఎంతమంది ఎన్ని ఎకరాలు కొట్టారు అవన్నీ కూడా చూస్తున్నాను. నేను ఈరోజు చూడండి, ఉదువు తుఫాన్ వచ్చింది, నేను వెళ్ళాను. మొత్తం మళ్ళీ మామూలు పరిస్థితి వరకు అక్కడే ఉన్నాను. మామూలుగా కరువు వస్తే ఎవరూ పట్టించుకోరు. అందుకే నేను ఆలోచించాను, ఇది కూడా ఒక పెద్ద విపత్తు, ఎందుకు పట్టించుకోలేదు అనే బాధతోనే నేను ఇక్కడికి వచ్చాను. మంత్రులందరినీ రమ్మన్నా, నియోజకవర్గానికి ఒకరిని పెట్టా, ఐఏఎస్ ఆఫీసర్ రమ్మన్నా, ఒక్కొక్క నియోజకవర్గంలో ఒకరిని పెట్టాను, డిప్యూటీ కలెక్టర్స్ రమ్మన్నాను, ఓ మండలానికి ఒకరిని పెట్టాను. మొత్తం రాష్ట్రంలో ఉండే రెయిన్ గన్స్ అని తీసుకున్నాను. మహారాష్ట్ర జనగామ నుంచి ఇంకా 15,000 1500 కావాలంటే రెయిన్ గన్స్ మళ్ళా తెప్పించాను. అన్నీ తెప్పించి ఎక్కడికక్కడ ఈ సంవత్సరం ఎంత నీళ్లు కావాలంటే అన్ని నీళ్లు ఇచ్చే బాధ్యత, పంట కాపాడే బాధ్యత నేను తీసుకుంటున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు మీరు కూడా నాకు కావాల్సింది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మొన్న పుష్కరాలు 100కి 98% ఆనందపడ్డారు, అరేంజ్మెంట్స్ బాగున్నాయని మెచ్చుకున్నారు. ఎప్పటికప్పుడు నేను సమాచారం తెప్పించుకున్నాను. రేపటి నుంచి మీ అందరి సమాచారం తెప్పించుకుని 100కి 90% ఆనందంగా ఉండేట్టుగా, 80% కనీసం ఆనందంగా ఉండేట్టుగా నేను కార్యక్రమాలు చేస్తాను.